హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ముందే బతుకమ్మను ఎందుకు పేరవాల్సి వచ్చిందో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో బతుకమ్మ అంటే మనం అమావాస్య రోజు, సద్దుల బతుకమ్మ రోజు, రోజు 9 రోజులు పేర్చుకుంటాం కదా. సో ఇప్పుడు ఏమైందంటే ఈ రోజులల్లో స్కూళ్ళల్లో ఏ పండగ వచ్చినా ప్రాజెక్టుల వర్క్లు అని చెప్పి చేస్తున్నారు. సో పాపకి నిహారికకి స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ అనమాట, డాన్స్ కాంపిటీషన్లో బతుకమ్మ పట్టుకొని చెయ్యాలి. సో దానికోసం అయితే నేను ఒక బతుకమ్మ చేస్తున్నా. నిన్న ఈవినింగ్ చేసిన అండి, నిన్న ఈవినింగ్ చేసిన, ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా బతుకమ్మ అనేది. సో ఫ్లవర్స్ అన్నీ అయితే తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నాము, బంతిపూలు. ఆమె స్కూల్ కోసం బతుకమ్మని అయితే చేస్తున్నామండి. అందుకే మనం ముందే బతుకమ్మని చేయాల్సి వస్తుంది. ఆదివారం చేయాల్సిన బతుకమ్మని మేము బేస్తవారం రోజే చేయాల్సి వచ్చింది. సో ఈ విధంగా ఒక్కొక్కటి అయితే లైన్గా అయితే బంతిపూలు అయితే నిలబడాయి కదండి. ఇప్పుడు మన అమావాస్య రోజైనా సద్దుల బతుకమ్మ రోజైనా బతుకమ్మని చేసుకునే వాళ్ళకైతే ఒక టిప్ చెప్తా అండి మీకు. బంతిపూలు మంచిగా అసలు బయటికి రాకుండా మంచిగా ఉండాలంటే ఏం చేయాలంటే, ఇట్లా పుల్లలు ఉంటాయి కదండి, చీపురు పుల్లలు. ఆ చీపురు పుల్లలు అనేది పువ్వులకి ఇట్లా గుచ్చుకోవాలి మంచిగా. మనం గుచ్చుకొని ఈ విధంగా మనం పేర్చుకుంటే మనకు అసలు బయటికి రావు బంతిపూలు. ఒకవేళ తొడిమెలతోని ఊర్లలో విలేజ్లలో తొడిమెలతో తెంపుకుంటే మాత్రం అది ఖచ్చితంగా వేరు వస్తుంది. సో ఇక్కడ హైదరాబాద్లో కానీ ఎక్కడన్నా సిటీలలో అమ్మే వాళ్ళు ఎట్లా అంటే వాటికి తొడిమెలు ఉండట్లేదు బంతిపూలకి. తొడిమెలు లేకుండా ఉంటే మాత్రం ఇట్లా పుల్లలు పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే పుల్లలు పెట్టుకున్నా, చీపురు పుల్లలు పెట్టేసుకొని ఇట్లా మంచిగా పొదిగింది చూడండి బతుకమ్మ. ఒకటో లైన్ అయితే పెట్టేసిన. అయితే మధ్యలో మాత్రం మనం ఇట్లా ఆకేసేసుకోవాలి. ఆకేసుకుంటే బతుకమ్మ అనేది మంచిగా నిలబడుతుంది ఎప్పుడు కానీ. మనము మధ్యలో పోసే పొట్టల పోసినామంటారు బతుకమ్మకు. ఆ పొట్టలో పోసే ఆకుతోనే మనకు బతుకమ్మ అనేది మంచిగా కుదురుతుందండి లైన్గా. సో అమావాస్య రోజైనా కూడా సద్దుల బతుకమ్మ రోజైనా ఇట్లాంటి ఇంట్రడక్షన్స్ తీసుకొని చేయడం వల్ల పేరవడానికి ఈజీ ఉంటుంది మనకు, బతుకమ్మ కూడా చెదిరిపోదు ఎంతసేపు అయినా సరే. ఇట్లా ఈ విధంగా అయితే మధ్యలో ఇట్లా ఆకు కూడా చింపి పోసేసుకోవాలి ఇట్లా అనమాట. అసలు ఈ రోజులల్లో బతుకమ్మ పండుగ వచ్చినా, సంక్రాంతి పండుగ వచ్చినా, హోలీ వచ్చినా, ఏది వచ్చినా సరే ఫస్ట్ స్కూల్లో సెలబ్రేషన్ అయిన తర్వాతనే మనం ఇంట్లో చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎట్లయితే ఏముందిలేండి, ఎట్లా చేసినా మన సంస్కృతి అయితే మనం మర్చిపోము. తెలంగాణ పండుగ కాబట్టి చాలా సంతోషంగా 10 రోజులు 12 రోజులు దసరాతోనే. సో అంత బాగా చేసుకోవచ్చు పండగ అయితే. సో ఇంకొక లైన్ అయితే ఇంకో రెడ్ కలర్ ఫ్లవర్స్తో పెడదాము. రెడ్ అంటే ఆరెంజ్ లెక్క ఇట్లా ముందు కింద ఎల్లో పెట్టేసుకున్నాం, మీద ఇట్లా ఆరెంజ్ లాగా పెట్టేసుకున్నాం. మీద కూడా ఒక రౌండ్ అయితే పెట్టేసినామండి. సో అందులో కూడా మధ్యలో కూడా కొంచెం మళ్ళీ ఆకు వేసేసుకుందాం కొద్దిగా.
ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఆకు అనేది పక్కన రెడీ పెట్టుకోవాలి. మనం ఎంత బతుకమ్మ ఎన్ని పువ్వులు ఉన్నాయని దాని క్వాంటిటీని బట్టి మనం మధ్యలో పోయడానికైతే ఆకులు సన్న సన్న ఆకులు ఉన్న ఏమన్నా చెట్లు కొమ్మలు ఇరిపించుకొని వచ్చి రెడీగా పెట్టుకోవాలి. సో ఇప్పుడంటే చిన్నగా చేస్తున్నాం కానీ బతుకమ్మ రోజు పెద్దగా చేస్తాం కదా, అప్పుడు మనం ఎన్ని రకాల పూలు అంటే 9 రకాల పూలతోని బతుకమ్మని చేసుకుంటే మంచిదని చెప్పి ఒక సంప్రదాయం అన్నట్టు, ఒక ఆనవాయితీ. సో 9 రకాల పూలు ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ పెట్టుకుంటూ వస్తే గునుగు, తంగేడు, బంతిపూలు, సీతజడ పూలు, గులాబీలు, చామంతులు, పట్నం బంతి పూలు, ఇట్లా రకరకాలుగా 9 రకాల పూలతోనైతే మనము చేసుకుంటాం బతుకమ్మని. సో అయితే మేమేం చేసినామంటే స్కూల్కి వెళ్ళేసరికి ఈమెకి ఉంటుందా లేదా అని చెప్పి, మళ్ళీ ఈ పిల్ల కదా, చిన్న పాప కదా, పాడు చేస్తుందేమో అని చెప్పి నేను దారాలు పెట్టుకున్నా ముందే ఒక 3 లైన్లు. ఇట్లా ఈ విధంగా దారాలతో ముడేస్తే అది బతుకమ్మ అస్సలు చెదిరిపోదు ఇట్లా అనమాట. పిల్లలకు తీసుకుపోవడానికి రాదు కాబట్టి 3 సైడ్లో కట్టుకున్నాను నేనైతే దారము, 3 సైడ్లో కట్టి ముడేసిన అన్నట్టు. ఈ విధంగా మనం పెద్ద బతుకమ్మ చేసినా కూడా ఇట్లా మనము దారాలతో కట్టుకుంటే అసలు బతుకమ్మ ఊగదు, పువ్వులు కూడా రాలిపోవండి. కొందరు బతుకమ్మలు ఎట్లా అంటే మధ్యలో పువ్వులు రాలిపోతుంటాయి, అట్లా రాలిపోకుండా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నట్టు. సో ఇట్లా బతుకమ్మనైతే నేను ఫినిష్ చేసేసిన. ఇదంటే జస్ట్ స్కూల్ కోసం అని చిన్నగా చేసిన. మనం బతుకమ్మ రోజు చాలా బాగా చేసుకుంటాము. సో తన మాటల్లో వినండి బతుకమ్మ ఎందుకు చేసుకుంది అనేది.
సో ఈ చిన్ని బతుకమ్మ మా స్కూల్లో అయితే మాకు రేపు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. సో దానికైతే ఈ చిన్న బతుకమ్మ అయితే తీసుకెళ్తున్నా. మీకు నచ్చిందా అండి నా చిన్ని బతుకమ్మ? నచ్చినట్టయితే please like, share and subscribe to our channel Varunika Niharika. So అందరికీ ముందుగా బతుకమ్మ ఇంకా దసరా శుభాకాంక్షలు. బాయ్.
సో తన ఫీలింగ్ అయితే అది, బతుకమ్మ స్కూల్ కోసం చేసిందని చెప్తుంది కదా.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క Bathukamma.
So next day morning ready అయిన తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసినామండి బతుకమ్మ. ఇంత కూడా పాడవలేదు, కవర్లో ఫ్రిడ్జ్లో పెట్టినాం. సో అందరికీ హ్యాపీ బతుకమ్మ, బాయ్ బాయ్.